ఎలా చూసినా యాక్సెప్ట్ చేయగలుగుతామని చెప్పేసి అన్నారు మనోజ్ గారిని. యాక్చువల్లీ సిమిలర్లీ మీరు ఇద్దరు పక్క పక్కన నుంచి ఉంటే బ్రదర్స్ లాగా ఉన్నారు.
అవునండి, this is the good brother, this is the bad brother.
So in ఫ్యూచర్లో మీ ఇద్దరు కాంబినేషన్ ఏమన్నా మేము చూడొచ్చా?
అరే నేను ఫస్ట్ ఒక్క సినిమా చేయను, ఉండండి, అదే టైం పడుతుంది, ఊరుకోండి, చేస్తాం.
Rana garu, hi.
యాక్చువల్లీ మీ కథలు చూసుకుంటే పరేషన్ కావచ్చు, కేర్ ఆఫ్ కంచరపాలెం కావచ్చు, 35 కావచ్చు, అండ్ ఇప్పుడు లైక్ ఈ సినిమా కావచ్చు, ప్రతిదీ కూడా రూరల్గా అండ్ మంచి న్యాచురల్, అంటే కమర్షియల్ వే కాకుండా ఇలాంటి ఒక మంచి స్టోరీస్ తీసుకొస్తున్నారు మా ముందుకి. ఇన్ నెక్స్ట్ రాబోయే సినిమాలో ఇది ఒక నేచర్తో ఉండబోతుందా, లేదంటే ఇప్పుడు దాకా చేసిన ఆరైదు సినిమాలు కాకుండా వేరే కొత్త సినిమాని ఏదైనా ప్రజెంట్ చేస్తారా రానా గారు?
అంటే ఆ సినిమానే చెప్పుద్దండి. అంటే see, I believe I'm not choosing these films, these films are choosing me and coming. And నేను సినిమా కానీ కథ కానీ అదే నమ్ముతానండి. ఆ కథ మన్ని చూస్ చేసుకుని వస్తుంది. And I think I don't know what's there in store.
Rana గారు, Rana గారు here, Rana గారు
Rana garu, Rana garu.
Last two questions.
ఇక్కడ Sir, sir Rana గారు ఒక క్వశ్చన్.
నువ్వు ఒకటి అడిగావు,
Yeah, hi. So I always had this doubt.
question మర్చిపోయావు. okay, question మర్చిపోయావు.
So which film goes to Suresh Productions, which film goes to Spirit Media? How do you choose it?
So at Spirit, good question actually. A lot of people have asked me this. See, Suresh Productions, Asian Suresh, all of them have been in the business for so long. Every cinema that's mainstream, that's commercial, that's wholesome entertainment kind of goes there. ప్రతి సినిమా, ఒక సినిమాకి ఆల్టర్నేటివ్ వాయిస్ ఉంటే that will become Spirit Media in some form. And Spirit Media just not తెలుగుకే పరిమితం కాకుండా we'll release it across the country and across the world.
Yeah, you got a Malayalam film also.
Yeah, All We Imagine as Light అనే సినిమా చేస్తాం.
Yeah, all in that. Yeah.
ఇప్పుడు నెక్స్ట్ మరాఠీ సినిమా కూడా చేయబోతున్నాం. So yes, that's what Spirit Media is gonna be.
Okay. Film festivals target.
Well, alternative cinema అంటే అది ఫిల్మ్ అంటే ఫిల్మ్ ఫెస్టివల్ అనేది it's not very successful, very viable thing for an Indian film maker. కానీ దానికి ఒక ఎకో సిస్టమ్ ఇండియాలోనే క్రియేట్ చేద్దామనే డైరెక్షన్లో వెళ్తున్నాం.
రానా గారు, బాహుబలి ది ఎపిక్
Okay. Praveena
అరే ఏందో ఎస్
అని ఒక ఫిలిం, సో దాని గురించి చాలా రూమర్స్ వస్తున్నాయి డ్యూరేషన్ కోసం. ట్విట్టర్లో చాలా పెద్ద ఇదే నడుస్తుంది, మీకు కూడా తెలుసు. సో దాని గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా? అండ్ చాలా మంది ప్రభాస్ గారి fans and me fans eagerly wait చేస్తున్నారు. సో ఏం చెప్తారు దాని గురించి, డ్యూరేషన్ గురించి ఎస్పెషల్లీ?
అంటే ఫస్ట్ ఎంత డ్యూరేషన్ ఉన్నా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే నేను ఏ సినిమా చేయకుండా ఈ సంవత్సరం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ నాదే అవుద్ది. సో <laughs> అంటే ఆ డ్యూరేషన్ ఎగ్జాక్ట్గా నేను మెజర్ చేయలేదండి, నాకు చెప్పలేదు ఎగ్జాక్ట్గా. ఎంత అంటున్నారు? 4 అవర్స్ చూస్తారా? 4 అవర్స్, 3.5, 4 నేను తెలియదండి. రాజమౌళి గారు ఆయన పెట్టే వరకు తెలియదండి మాకు కూడా. 5+ అంత 5+ కావాలంటున్నారు మీరు, మీరు 4 కావాలంటున్నారు. అలానా? ఓకే, నాకు తెలియదండి. రాజమౌళి గారు మీకు చెప్పారండి, నాకైతే చెప్పలేదు.
Praveena garu, hi.
Praveena.
Praveena garu, hi. So one thing I observed is whole movie almost anamorphic lenses to this you went for that blur effect, right? So was that intentional? And for few scenes it's fine, but whole movie it was a risk, right?